శ్రీమాత్రే నమః. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకాయై నమః. నాకు పంటిలో కొంచెం తేడా వచ్చి ఒత్తులు పలికేటప్పుడు కొంచెం ఉచ్చారణ దోషం వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, క్షమించాలి దానికోసం. కామేశ్వరుడు ప్రయోగించినటువంటి అస్త్రప్రయోగానికి నిశ్శేషంగా భండాసురుడితో పాటు దగ్ధమైపోయిన శూన్యకా పట్టణం కలిగినది అని అర్థం. అంటే భండాసురుడి వైపు ఉన్న రాక్షస సైన్యం అంతా సంహరింపబడింది, వధింపబడింది. ఇంకా ఒక్క భండాసురుడు మాత్రమే మిగిలిన్నాడు. అతనితో పాటు ఆ పట్టణం శూన్యకా నగరం అనే పట్టణం మిగిలింది. ఈ శూన్యకా నగరంతో సహా భండాసురుడు అమ్మవారు ప్రయోగించిన అస్త్రరాజమైన కామేశ్వరి యొక్క అస్త్రంతో నిశ్శేషంగా దహింపబడతాడు. ఈ కామేశ్వరాస్త్రం ప్రళయాగ్ని లాంటిది, మామూలుది కాదు. ప్రళయం వస్తే ఇంకా ఏది ఎలా మిగలదో ఈ అస్త్రం ప్రయోగిస్తే కూడా అంతే. బ్రతకాలంటే మళ్ళీ పుట్టాల్సిందేగా. పుట్టగతులు లేకుండా చేసేది ఈ కామేశ్వరాస్త్రం అని సింపుల్గా చెప్పుకోవచ్చు. రే నీ పుట్టగతులు ఉండవరా అంటాను చూడు మనం. అలా పుట్టగతులు లేకుండా చేసే అస్త్రమే ఈ కామేశ్వరాస్త్రం. ఇక మన విషయానికి వస్తే ఇందులో మనలో మనలో అజ్ఞాన అసురీభావాలకు మూల కారణమైన వాడే ఈ భండాసురుడు. ఇంతకుముందు చెప్పుకున్నాం. అసలు ఉండకూడని దాన్ని తాత్కాలికంగా ఉన్నట్లుగా భ్రమింపజేసేవాడే ఈ భండాసురుడు. ఉండకూడని దాన్ని ఉన్నట్టుగా భ్రమింపజేసేవాడే ఈ భండాసురుడు. అలా ఉండకూడనిది ఉన్నట్లుగా ఉండే అతని నగరాన్ని శూన్యక అనే పేరుతో పిలుస్తారు. అక్కడ ఉంటే కదా, అందుకని దాన్ని శూన్యకా నగరంతో పోల్చారు. ఈ కామేశ్వర అస్త్ర ప్రయోగానికి సహేంద్ర తక్షకాయ స్వాహ అన్నట్లుగా భండాసురుడితో పాటు అతని నగరం కూడా నామరూపాలు లేకుండా దహించుకుపోయింది. అంటే వాడు వాడి నగరం కామేశ్వరుడిలోనికి లీనమై పోయాయనేగా అర్థం. చీకటి పోవడం అంటే ఏంటి? చీకటి వెలుగుగా మారడం అనే అర్థం. చీకటి పోవడం అంటే చీకటి వెలుగుగా మారడం అనే అర్థం. సూర్యుడి యొక్క సన్నిధిలో చీకటి పటాపంచలై సూర్యుని యొక్క వెలుగులోకి లీనమైపోతుంది కదా. అలాగే జ్ఞాన ప్రబోధం వలన తెలివికి మెలకువ వస్తే ఇంకా అజ్ఞానానికి తావే ఉండదుగా. అలాగే స్వచ్ఛమైనటువంటి ప్రేమామృతంలో ద్వేషం ఏమవుతుంది? లీనమైపోతుంది. స్వచ్ఛమైన ప్రేమామృతంలో ద్వేషం లీనమైపోతుంది. మొత్తం మీద ఈ నామానికి ఏమిటంటే అర్థం, స్వచ్ఛమైనటువంటి ప్రేమామృతంలో నిర్మలమైన జ్ఞానాగ్నిలో లీనమైన అహంకార అజ్ఞాన స్థావరం కలిగినది అని అమ్మవారికి ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క ఆలయంలో ప్రవేశించినప్పుడు అర్ధమండపంలో నిలబడి ముందుగా గంట మ్రోగించి అమ్మకు నమస్కరిస్తాం. అలాగే అమ్మవారి యొక్క నామాలలో ప్రవేశించే ముందు గంట మ్రోగించండి.